నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shravani Jewellers, Banjara Hills road number 5, GVK మాల్కి దగ్గరలో కొత్తగా మన శ్రావణి రెడ్డి లాంచ్ చేస్తుందండి.
నమస్తే.
మీ అందరికీ కూడా అమ్మాయి పరిచయమే. అయితే శ్రావణి రెడ్డి వాళ్ళ నుంచి, అంటే శ్రావణి జ్యువెలర్స్ నుంచి మనకి లాస్ట్ వీడియో కూడా నేను చేశాను, అన్ని కాక్టైల్ పార్టీ శారీస్ ఎక్స్క్లూజివ్ అనమాట.
శారీస్.
ఇవి మళ్ళీ ఇంకెక్కడ మీకు దొరికే డిజైనర్ శారీస్ కాదు అవి. ఒకవేళ దొరికినా ఓపిక్గా వెతకాలి, మీకు అవసరం లేదు కదండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇటువంటి బీడ్స్ తీసుకున్నప్పుడు మేము ఆల్రెడీ పర్చేస్ చేసేసాం కదా, మనం కొనేసాం మేము ఇద్దరం.
ఆ! అది. హ్మ్. <chuckles>
సో ఇటువంటి బీడ్స్ ప్యూర్ తీసుకున్నప్పుడు దీనికి తగినట్టుగా మనం ఆర్గంజా శారీ లేకపోతే అమ్మాయి కట్టుకున్నట్టుగా ఇలా పార్టీ వేర్ శారీస్ ఇట్లా కట్టుకోగలిగితేనే ఈ బీడ్స్కి అందం వస్తుంది. ఇక మా షాపింగ్ అయిపోయి మేము వెళ్ళిపోతే బాగోదు కదా, మరి ఈ బీడ్స్కి తగిన చీర చూపించాలంటే శ్రావణి దగ్గర ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఆ చీరలు కూడా చూడబోతున్నాం. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే ఎప్పట్లాగానే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ స్టోర్ ఏంటంటే అంతా డిజైనర్ అండి, అన్ని డిజైనర్ శారీస్ అనమాట. సో మరి ఆలస్యం చేయకుండా ఆ చీరలు కూడా ఒకసారి చూసేద్దాం.
షూర్.
శ్రావణి, ఇప్పుడు ఇక్కడ ఈ స్టోర్లో అసలు ముందు ఎంత బాగుందంటే కదా, అంటే ఆ చీరలకు తగినంత స్పేస్ ఇస్తూ చీరలకు తగినట్టుగా పెట్టారు. ఏదో అంటే ఇక్కడ ఒకటండి, నేను మళ్ళీ చెప్పాలి, శ్రావణి దగ్గర ఇప్పుడు ఇక్కడ KHWAB BY KHUSHI, ముందు మన స్టోర్ గురించి కూడా చెప్పాలి. శ్రావణి జ్యువెలర్స్ వేరు, KHWAB BY KHUSHI అంటే రెండు ఒకటే, కాకపోతే ఆ శారీస్కి సంబంధించి ఆ నేమ్ అలా ఉంటుంది. ఈ శారీస్కి ఇలా ఇంత అంటే వ్యాపార దృక్పథంగా కాకుండా, కమర్షియల్ యాంగిల్లో వెళ్లకుండా, ఎవరు ఎక్కడ ఎలా చక్కగా సెలెక్ట్ చేసుకోవాలో అలా చక్కగా శారీస్ అన్ని పెట్టి దానికి తగినట్టుగా ఈ బీడ్స్ మనకు అక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడే మొత్తం షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు శారీస్ ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతాయమ్మా?
6,000 నుంచి 20,000 వరకు ఉన్నాయండి.
6,000 నుంచే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి శారీస్ వస్తాయి.
ఇవన్నీ మనకి 8,000 ప్లస్లో ఉన్నాయండి.
అచ్చా, 8,000 ఇట్లా వచ్చింది ప్రైస్.
అంటే మా కాన్సెప్ట్ ఏంటంటే ఓన్లీ కాక్టైల్స్,
ఓన్లీ కాక్టైల్స్
ఓన్లీ
ఇక అన్ని హ్యాండ్లూమ్స్ అవి ఇవి అన్ని కంబైన్
ఉండవు.
కాక్టైల్స్,
కాకుండా ఓన్లీ కాక్టైల్స్.
అచ్చా, అదే కదా.
సంగీత్ కూడా వెరీ నైస్.
సంగీత్కి అన్నిటికీ వస్తుంది.
Sangeet, cocktail, birthday, youngsters very nice.
వా, ఎంత బాగుందో ఈ శారీ కదా, చాలా బాగుంది.
అందరూ యంగ్స్టర్స్ లేదండి, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు వేస్తున్నారు.
అంటే ఎక్కువగా అమ్మాయి ఎక్కువగా ఏంటంటే వీటిలో ఏమేం ఫ్యాబ్రిక్ ఉంటుంది మామూలుగా?
Okay.
ఆర్గన్జా బేస్డ్ అండి, మాది ఎక్కువ organza and tissues.
అచ్చా
Tissue.
అచ్చా, ఆ టిష్యూస్ ఆర్గన్జా మీద మొత్తం మనకి ఇలా వర్క్ తోటి వస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్, మంచి క్వాలిటీ, Soft ఉందండి కదా, ఎక్కడ ఇది లేకుండా.
Soft organza. Soft very nice.
అంటే 6,000 నుంచి కూడా మీకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు.
నాకు కూడా కంఫర్ట్.
ఇది ఫ్యాబ్రిక్ మనకి టిష్యూలో వస్తుందేమో కదా, tissue
Tissue organza.
Tissue organ.
organza. Okay okay, tissue organza అంటే మనకి ఎంత నుంచి స్టార్ట్ కావచ్చమ్మా?
ఇది 11,000 అండి.
11,000.
11,000 ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది విత్ బ్లౌజ్.
అచ్చా, ఓ
బ్లౌజ్ వర్క్ వస్తుందా?
బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుందండి.
ఇది కూడా బాగుంది.
ఇది షేడెడ్, అంటే ఇదంతా మేము చేయిస్తాం యాక్చువల్లీ.
ఓ వర్క్.
అచ్చా,
కొన్ని మాత్రం స్పెసిఫిక్గా మేమే డై చేయించి మేమే వర్క్ సెలెక్ట్ చేసి చేయించుకుంటాం.
ఇది డై.
ఓ అచ్చా, ఇప్పుడు మనకి బీడ్స్ కలెక్షన్ ఎలా అయితే చక్కగా దాచుకుని మనం ఉంటాం, అట్లాగే ఈ శారీస్ కూడా ఏంటంటే మంచి మంచి శారీస్, వర్క్ శారీస్ కూడా మన పెళ్ళిళ్ళు కట్టినవి
డయబుల్.
అవును.
ఇప్పటికీ పిల్లలకి ఇస్తూనే ఉన్నాం క్రేప్వి.
ఇప్పటికి అవును.
సో అలా మీరు మంచి క్వాలిటీ తీసుకొచ్చారు.
మన అమ్మల పెళ్ళిళ్ళవి మనం కడుతున్నాము. సేమ్ అవే ఫ్యాషన్.
కడుతున్నా.
ఇది చూడండి, ఇది కూడా మేమే డై చేయించాము.
ఎల్లో బాగుంది. ఇటు వచ్చి తీసుకోమ్మా. ఇది కూడా బాగుంది. ఇది మీరు డై చేయించారు.
ఇది కూడా డై చేయించాము.
ఇంకా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి. ఇంతకుముందు మనం నాగోల్లో షోరూమ్ లాంచ్ చేసినప్పుడు మనం వెళ్ళాము,
అప్పుడు ప్లేస్ చిన్నగా ఉంది, శారీస్ కనిపించలేదు. ఇప్పుడు ఏంటంటే క్లయింట్స్ అంతా ఇక్కడి నుంచి అక్కడికి విసిగిపోతున్నారు, అంత దూరం వచ్చి అని
కనిపించలేదు. అవును, పాపం కదా.
కరెక్ట్.
చెప్పేసి ఇక ఎక్స్క్లూజివ్గా పెడతామని చెప్పి పెద్ద స్పేస్లో పెట్టి
ఎక్స్క్లూజివ్‌గా ఉన్నప్పుడు Banjara Hills best.
కరెక్ట్. అవును, ఎందుకంటే ఉండే సబ్స్క్రైబర్లు కూడా ఆల్మోస్ట్ ఇక్కడి నుంచే చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి మీ అందరి కోసం అండి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 5లో KHWAB
Best idea. City కాబట్టి కొంచెం వెరీ నైస్.
ఇది కూడా
BY KHUSHI, అలాగే శ్రావణి జ్యువెలరీ, ఈ రెండు ఒకటే.
ఇది gota work. Gota work.
గొట్టా వర్క్ కాదండి, అంత లేస్ వర్క్లా.
Lace gota.
Lace వస్తుంది కానీ Cloth కూడా చాలా బాగుంది కదా,
Gota lace.
ఇది సాటిన్ ఆర్గన్జాలోనే మీకు దాని బేస్ అదే ఉంటుంది, మారుతూ ఉంటుంది పైన ఫ్యాబ్రిక్ అనమాట.
మారుతూ ఉంటుంది.
Satin,
okay,
tissue
tissue అట్లా.
అలా
అట్లా వస్తుంది
ఓకే.
వస్తుంది. ఒకటండి, చక్కగా మీరు టైం తీసుకుని ప్రశాంతంగా చీర సెలెక్ట్ చేసుకుని దానికి తగినట్టుగా బీడ్స్ చక్కగా అంటే మీ ఈవెంట్ని బట్టి మీరు ప్లాన్
అది.
అంతే.
కరెక్ట్.
చేసుకోవచ్చు. It next దానికి వెళ్దాం.
కలర్ చాయిసెస్ కూడా మీకు చాలా ఉంటాయండి. యాక్చువల్ మా పేజ్ ఉంది ఇన్స్టాలో, క్వాబ్ బై ఖుషి అని చెప్పి.
అచ్చా, ఓకే. ఇన్స్టా పేజ్ కూడా ఉంది కాబట్టి మీరు ఆ పేజ్ ద్వారా దూరంగా ఉన్న ఇది ఎంత బాగుంది శారీ కదా,
ఇది యాప్లిక్, ఇది యాప్లిక్ వర్క్, దానిపైన పిటా వర్క్ వస్తుంది. ఇది కూడా మేమే కలర్ సెలెక్ట్ చేసి కలర్ కాంబినేషన్ సెట్ చేసి చేస్తాం.
చాలా బాగుంది. సెట్ చేసాం,
మా దగ్గర ఉన్న బయట మీకు రేర్గా దొరుకుతుంది.
దొరుకుతాయి
కరెక్ట్.
ఫస్ట్ మార్కెట్లో
అంతగా
అంటే మీరు ఓన్ కాబట్టి అది మీ దగ్గరే
మేమే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
అవును, స్పెషల్.
ఉంటుంది ఆ స్పెషల్.
ఎందుకంటే మనం ఆడవాళ్ళు ఎంత స్వార్థపరులు అంటే మనం కట్టించిన గోళ్ళు కట్టకూడదు ఆ ఫంక్షన్లో.
ఇప్పుడు ఈ శారీ మీద అయితే నా బీడ్స్ కరెక్ట్ మ్యాచ్ ఈ శారీ మీద.
కరెక్ట్గా మ్యాచ్ అవుతాయండి ఆ శారీకి.
అవునండి, కాంట్రాస్ట్ ఇవన్నీ ఆర్గన్జాస్
కరెక్ట్. అవును, చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. అంటే కలెక్షన్ చాలా బాగుంది.
పేస్టల్ సూపర్, చాలా బాగుంది.
మీకు ఏమనిపించింది సుప్రజ?
చాలా బాగుంది.
పిల్లలకైతే భలే ఉంటాయి కదా పార్టీకి, చక్కగా మీ అమ్మాయి మా అమ్మాయిలకి
పిల్లలకి పార్టీ, మన ఇంట్లో ఓన్ అయితే సంగీత్ మేము కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. మనం కూడా కట్టుకోవచ్చు.
మా పిల్లల పెళ్ళిళ్ళు అట్లా అనుకుంటే నెక్స్ట్ మా మనవరాలు మనవరాలు పెళ్ళికి కడతా డెఫినెట్గా. ఇట్లా
మనం ఎంత వయసు వచ్చినా కడదాం ఏమైనా సరే.
ఇట్లా కడదాం, ఏం కాదు. ఆ రోజు ఏ ఫ్యాషన్ ఉంటే అది కట్టాలి మేము.
ఇప్పుడు అందరూ కడుతున్నారు.
చాలా బాగుందండి, బాగున్నాయి కలర్స్.
కలర్ కాంబినేషన్ చూసి
అంటే మనకి 6,000 నుంచి స్టార్ట్ అవుతాయి. కాకపోతే ఇప్పుడు ఆ అమ్మాయి మనకి
ఎంతవరకు అమ్మా?
20,000.
శ్రావణి చెప్పినట్టు ఏంటంటే, శ్రావణి చెప్పినట్టు బయట దొరికే చీరలు కాదండి, దొరకచ్చేమో కానీ కష్టం అంతే.
20,000 కాదు, అంటే క్రియేటివ్గా ఉన్నాయండి.
అంటే ఇప్పుడు అంతా కాక్టైల్, సంగీత్, మెహందీస్కి, రిసెప్షన్స్కి ఎన్ని అకేషన్ మధ్యలో తగ్గాయి.
ఓ అవును
ఇప్పుడు బాగా
ఓ
అవును.
మళ్ళీ క్రేజ్ పెరిగిపోయింది కదా.
పెరిగింది.
సో ఇప్పుడు అంతా కాక్టైల్ శారీస్.
ఒకప్పుడు గాగ్రాలు వేసేవాళ్ళు, ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు కాక్టైల్స్కి అంతా స్లీవ్లెస్ బ్లౌజ్ వేసి ఈ శారీలు కడుతున్నారు ఇప్పుడు స్లీవ్లెస్ బ్లౌజ్
క్లాత్ కూడా ఎంత బాగుందో ఇది కదా,
ఇది కూడా బేస్ ఆర్గన్స్ అని
వేసి.
చాలా బాగుంది సారీ.
కానీ టిష్యూ
సాటిన్ మిక్స్.
కానీ సాటిన్ మిక్స్ అయింది కదా, సాటిన్ మిక్స్ అయ్యి చాలా బాగుంది,
కలర్ సూపర్, కలర్
మీకు వెయిట్లెస్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోవడము అట్లాంటివి.
బ్యూటిఫుల్ సార్, కంఫర్టబుల్. దానికి తగినట్టుగా మీకు మంచి పార్టీ వేర్ బీడ్స్ కావాలి, మంచిగా సెట్ చేసుకోవాలి, లేకపోతే విక్టోరియన్ జ్యువెలరీతో హైలైట్ చేసుకోవాలనుకుంటే మీకు చక్కగా శ్రావణి సంబంధించి జ్యువెలరీ కూడా ఇక్కడే ఉందండి.
చేస్తాం.
రెండు మీరు సెట్ చేసుకుని తీసుకోవచ్చు.
తనలాగా హ్యాంగింగ్స్ పెట్టుకొని మళ్ళీ ఇట్లా ఒక వన్ సింగిల్ బీట్స్ అయినా వేసేస్తాను.
అవును, ఇవన్నీ కూడా కలెక్షన్ చాలా బాగుంది. ఇది కొంచెం డిజిటల్ ప్రింట్లో వచ్చింది కదా, డిజిటల్ ప్రింట్లో మనకు మంచిగా వర్క్ వచ్చిందండి.
చాలా బాగుంది.
క్రేప్, ప్యూర్ క్రేప్ అని work,
Crepe
చూస్తే ప్రతిదీ కూడా క్లాత్ చాలా బాగుంది. ఎందుకంటే పర్సనల్గా తీసుకుని డై చేయించి హ్యాండ్ వర్క్లు కూడా చేయిస్తున్నారు కాబట్టి ఇది కూడా చాలా బాగుంది.
very nice. Baby pink
కొంచెం సన్నగా ఉన్న వారు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
కట్ వర్క్
scallop border,
కర్దానా work అంటారు.
కడతానా కట్ వర్క్
ఓకే, చాలా బాగుంది.
scallop border cut,
అంటే కట్ వర్క్ అంటున్నాను.
అచ్చా అచ్చా,
అదే స్కాలప్ బార్డర్ అని కదా అంటారు.
Okay okay. Next శారీస్కి వెళ్దామండి.
Complete scallop
వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయి మంచిగా. ఇది బాగుందండి కదా, Single single.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్, మోస్ట్లీ సింగిల్ పీసెస్ ఉంటాయండి మన దగ్గర. Single అన్ని డిజైనర్స్ కాబట్టి సింగిల్
ఓ, ఇది మనకి ఆర్గంజా టిష్యూ స్టోన్ తోటి వచ్చింది.
స్టోన్
స్టోన్ వచ్చింది.
అంటే వీళ్ళు శ్రద్ధ తీసుకుని కొంత వర్క్ చేయిస్తారు కాబట్టి మనకి మంచి క్వాలిటీ దొరుకుతాయండి.
బ్లౌజ్ కూడా రిచ్గా
ఇలా చూస్తుంటే మీకు సాటిస్ఫాక్షన్గా లేదు కదా, నాకు కూడా లేదండి.
సెల్ఫ్
ఇప్పుడే చెప్పాను శ్రావణికి బ్రేక్లో, మాకు అర్జెంటుగా ఒక 10-15 చీరలు పెట్టి అక్కడ మేము కూడా చూసుకుంటామని చెప్పాను.
ఇప్పుడంతా సెల్ఫ్ ఫ్యాషన్ బాగా.
సో అవి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే ఇలా చూసినప్పుడు మనకు అంతగా సాటిస్ఫాక్షన్ అనిపించదు. మీ ఫీలింగ్స్ ఏంటో నాకు తెలుసు కాబట్టి మనం ఇంకా చీరలు చూపించేద్దాం. ఓకేనా, రండి. అంటే మనకి 6 నుంచి 20,000 వరకు ఉంటాయి కాబట్టి హాయిగా ఎవరు ఏ బడ్జెట్ అనుకుంటే బడ్జెట్లో తీసుకోవచ్చు.
Range
అంతా
ఒకటండి, ఇప్పుడు వర్క్ శారీస్ 3-4లో వస్తాయి, కానీ క్వాలిటీ బాగుండదు. కొంచెం మనం 6,000, 8,000, 10,000 అలా పెట్టుకుంటే శారీ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా కొంచెం హెవీ వర్క్లో వచ్చాయి కదా.
ఇదంతా ఎక్స్క్లూజివ్ సెక్షన్, ఇదంతా ఎక్స్క్లూజివ్ Section అండి.
exclusive section.
అచ్చా
Okay,
ఇదంతా 15 అబౌవ్ నుంచి స్టార్ట్.
అచ్చా, ఇవి 15 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇక్కడ 15 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓ, తెలిసిపోతుందిలే వర్క్ కూడా. అసలు ఎంత బాగున్నాయండి బా, ఏ చీరకు ఆ చీర కదా.
ఇది వెల్వెట్, ఇది ఆర్గన్జానే. దీనికి కొన్ని పళ్ళు హైలైట్ అవుతుంది.
ప్రతి శారీకి వర్క్ బాగుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా
వావ్, ఇంకా ఫంక్షన్లో మీరు హైలైట్ అయిపోతారు కట్టుకుంటే. ఇప్పుడు ఇలాంటి కాస్ట్లీ చీర మనం కొనుక్కున్నా కూడా దీనికి తగినట్టుగా సెట్ లేకపోతే, అంటే ఆ బీడ్స్ కలెక్షన్ లేకపోతే చీర అందం పోతుంది.
ఇది వెల్వెట్లో టిష్యూనా?
అటువంటప్పుడు మంచి బీడ్స్ కావాలంటే శ్రావణి సలహా తీసుకోవచ్చు.
వెల్వెట్లో ఆర్గన్జాలో వెల్వెట్, velvet.
వెల్వెట్లో ఆర్గంజాలో velvet, A new creation Nagasri.
ఇది కూడా బాగుంది.
ఇది వెల్వెట్లో ఆర్గంజా,
అచ్చా, ఓకే, వెల్వెట్లో వచ్చింది. సో మరి మాకు పల్చన వద్దు అనుకునేవారు ఇలా కూడా వెళ్ళొచ్చండి.
సూపర్, మంచి రాణి కలర్,
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇంకా నెక్స్ట్ అటు కూడా ఉన్నాయి, ఆ శారీస్ కూడా చూద్దాం. ఆ శారీస్ వైపు తీసుకోమా
వీటిల్లో కూడా కొన్ని రిపీటెడ్గా ఉన్నాయండి పీస్. మొత్తం చూడండి దీని హైలైట్స్ అంతా
కదా, చాలా బాగుంది వర్క్. ఇది
చాలా వర్క్
పీస్ వర్క్
మనకి
ఉంది.
ఇదంతా
పళ్ళు దగ్గర బాగా ఇస్తారు, మొత్తం ఇలాగే వస్తుంది.
శారీ మొత్తం, మొత్తం శారీ
వావ్, క్లాత్ ఆర్గంజాలే సాఫ్ట్ వచ్చి,
ప్యూర్ ఆర్గన్జా.
ప్రైస్ ఎంత మాది?
ప్యూర్ ఆర్గంజాలో కూడా మనకి సాఫ్ట్గా ఉన్న
ఇది 20,000
20 ఫుల్ ఉంది కదా.
ఫ్యాబ్రిక్ అండి.
అంతే, సాఫ్ట్గా ఉంది.
ఇటు వెళ్దాం.
ఇది చూడు, ఆర్గన్జాలోనే క్రష్, బాడీ హగ్గింగ్,
కదా, ఇది కూడా చాలా బాగుంది.
గోల్డ్
క్రష్ కూడా రఫ్ లేదు,
రఫ్ లేదు, స్మూత్గా
మెత్తగా
మెత్తగా చాలా బాగుంది.
ఉంటుంది. మనం ప్యూర్ ఫ్యాబ్రిక్ పెడితేనే ఈ వర్క్ అనేది దీనిపైన ఆగుతుంది, లేదు అంటే ఆపదు, అసలు
కలర్, గోల్డ్ కలర్ నిలబడుద్ది. అవును, లేకపోతే ఇట్లా ఓపెన్
ఆగదు
పిక్కులుకపోతుంది.
అయిపోద్ది, పిగిలికపోతుంది.
కదా.
అవును,
అది ఎంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే మీకు అంత చక్కగా అది వర్క్ అనేది ఆగుతుందండి, అది మీ అందరికీ తెలిసిందే.
అసలు బ్లౌజ్ అయితే అసలు నిలవనే నిలవదు, మామూలు ఒరిజినల్ కాకపోతే.
నిలవదు. ఇది తీయమ్మా, ఈ పింక్ అంటే ఇది కూడా చాలా బాగుంది. అది ఆ శారీ కూడా చాలా బాగుంది.
ఇది కూడా మేమే అండి షేడ్ డై చేయిస్తాం, మేమే చేయిస్తాం.
వా, అచ్చా, మీరు చేయిస్తారు.
బాగుంది colour
super Saris
half and half.
new
ఎంత బాగున్నాయి.
ప్రతి దాంట్లో బ్లౌజ్ వస్తుంది. మీరు ఓన్లీ అసలు దేని పెట్టుబడి అవసరం లేదు, ఓన్లీ సాటిన్ కూడా కాదు, కాటన్ పెట్టికోట్స్ వాడాలి, అతుక్కుపోకుండా.
బ్లౌజ్ ఒకటి. ఓకే, అవును
ఓ, ఇవి నిజంగా కూడా అమ్మాయి శ్రావణి చెప్పినట్టు దొరకడం కష్టమేనండి. అంటే ఉంటాయి ఓపికగా ఒక 10 షాపులు మీరు తిరిగితే కానీ అలా మనకు అవసరం లేదు. KHWAB BY KHUSHI మనకి శ్రావణి జ్యువెలర్స్ రెండు కలిపే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 5లో ఉందండి, జీవీకే మాల్కి ఎదురుగా. మీరు హాయిగా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ మాత్రం అన్ని చీరలు ఉండవు, మీరు ఎక్స్పెక్ట్ చేసుకుని రావద్దు. ఓన్లీ ఇటువంటి డిజైనర్ శారీస్,
కాటన్
అంతే,
వర్క్ శారీస్ అంటే కాక్టైల్ పార్టీకి మనకు ఉపయోగపడేలాగా, అంటే పిల్లల నుంచి మా ఏజ్ మా పై ఏజ్ వాళ్ళు కూడా అందరూ ఏ ఏజ్ వాళ్ళు కట్టాలన్నా కూడా చక్కటి శారీస్ ఉన్నాయి. మరి ఇటువంటివి వేసుకున్నప్పుడు మనకి ఇలా ప్యూర్ బీడ్స్ మంచి ఉండాలి, లేకపోతే ఇలా చక్కగా సెట్ ఉండాలి అని అనుకున్నా కూడా మీకు శ్రావణి జ్యువెలర్స్లో రెడీగా ఉంటాయండి.
డిఫరెంట్
ఒక నాకంటే వీటి మీద ఎలా మ్యాచ్ చేయాలో తెలియదు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు కూడా మనం చక్కగా శ్రావణిని సలహా అడిగినా ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది కూడా చెప్తుంది.
దాన్ని సెట్ చేసి
ఇక మరి మీకు ఇలా చూపిస్తే కదా అన్నీ చూసేద్దాం. KHWAB BY KHUSHI ఈ పేర్ల గురించి, ఈ స్టోర్ గురించి కొంచెం మాట్లాడాలండి. శ్రావణికి మామూలుగానే ఈ జ్యువెలరీ మీద ఫస్ట్ నుంచి ఆసక్తి. తను ఏంటంటే ఫస్ట్ నుంచి బీడ్స్ ఫ్రెండ్స్ కూడా సజెషన్ ఇవ్వడము, మంచిగా చేసి ఇవ్వడము అట్లా. ఆ తర్వాత తర్వాత మనందరికీ పరిచయము, ఇంకా ఆ తర్వాత మీ అందరూ కనెక్ట్ అయిపోయారు. ఈ శారీస్కి సంబంధించి ఏంటంటే వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి అడ్వకేట్ అండి, ఇప్పుడే చదువు పూర్తయింది, ఇంకా కేసులు వాదిస్తుంది. సో ఆ అమ్మాయి తన ప్యాషన్ తోటి, నేను ఆ రోజు మన వీడియోలో కూడా పరిచయం చేశాను. ఇప్పుడు ఏంటంటే తన ప్రొఫెషన్లో బిజీగా ఉంది ఆ అమ్మాయి. సో నేను తను డిస్టర్బ్ చేయట్లేదు ఖుషిని. తను సెలెక్ట్ చేసింది. వాళ్ళ మదర్ కంటే కూడా మొత్తం శారీస్లో ఆల్మోస్ట్ ఒక 75% తనే కలర్స్, డిజైన్స్, వర్క్. చిన్న వయసు అయినా కూడా చాలా చక్కగా, అంటే ప్యాషన్, ఇష్టం అనేది చూడండి ఎంత చక్కగా ఉంటుంది అనేది చీరలు చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఖుషికి సంబంధించి ఏంటంటే ఈ శారీస్ అన్నీ కూడా ఇంకా వాళ్ళ మదర్ అంటే రెండు ఒకే చోట ఉంటే వచ్చిన వారికి ఈజీ అవుతుందనే ఆలోచనతో ఏంటంటే ఒక స్టోర్లా తీసుకుని, ఒక అపార్ట్మెంట్స్లా తీసుకుని చక్కగా ఈ బీడ్స్ కలెక్షన్ అంటే ప్యూర్ వస్తుంది, ప్లస్ శారీస్లో కూడా తన ఆలోచన ఏంటంటే ఖుషిది అంటే వీళ్ళ అమ్మాయిది ఎవరి దగ్గర లేనిది మన దగ్గర ఉండాలి అంటే కలెక్షన్ కూడా చాలా బాగుండాలి.
ఈజీగా ఉంటుంది షాప్.
అందులోకి ఇప్పుడు శ్రావణి కూడా అలా యంగ్ జనరేషన్, నేను పిల్లలు చాలామంది దగ్గరికి వెళ్తున్నా, అసలు వాళ్ళ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే ఎంత బాగుంటున్నాయి ఐడియాస్, చాలా బాగుంటున్నాయి.
వాళ్ళ ఐడియాస్ చాలా బాగుంటాయి, మార్కెటింగ్ స్కిల్స్ కూడా చాలా ఉంటాయి వాళ్ళకి, చాలా బాగుంటాయి.
ఆశ్చర్యం వేస్తుంది. నేను ఇద్దరు ముగ్గురు 30 బిలో ఉన్న పిల్లల దగ్గర నేను షూట్స్ చేశానంటే అసలు ఎలా తీసుకొచ్చారు ఈ డిజైన్లు అని అనిపించిందండి. అంటే వాళ్ళకున్న మైండ్ సెట్ వేరు, వాళ్ళకు తెలుసు, వాళ్ళకు కొన్ని కలర్స్, మనకు వచ్చేటప్పటికి కొన్ని తెలుస్తాయి.
అంతే.
సో ఈ కలెక్షన్ అంతా కూడా అంటే క్రెడిట్ నా ఖాతాలో వేయలేను, వాళ్ళ అమ్మాయిది కాబట్టి వాళ్ళ అమ్మాయికే చెప్పాలి.
పర్లేదు.
సో ఖుషి తను ఏంటంటే చక్కగా తన ఇష్టంతో, కానీ ప్రొఫెషన్గా అడ్వకేట్ కాబట్టి తను చాలా బిజీ ఉంటుంది. సో ఆ వర్క్ చూసుకుంటూ మైండ్ రిలాక్స్ కోసం దీన్ని తను స్టార్ట్ చేసింది.
ఫ్యాషన్
కానీ చాలా చక్కగా ఉన్నాయండి చీరలు, మనం కూడా టెన్షన్
సూపర్
చాలా చిన్న
పడకుండా హాయిగా తీసేసుకున్నా.
హ్యాపీ.
50 శారీస్‌తో స్టార్ట్ చేసింది. మీరు వచ్చినప్పుడు చాలా చిన్నగా ఉంది కదా కొత్తపేటలో.
చిన్నగా ఉంది. అవును,
ఇప్పుడు మేము కూడా అనుకోలేదు ఇంత తొందరగా ఎక్స్‌పాన్షన్ చేస్తామని చెప్పి.
50 అయినా సెలెక్టెడ్గా ఉండేటప్పుడు 50 అయినా ఈజీ సెలెక్షన్ అమ్మా, ఈజీగా ఉంటుంది.
అవును అవును, ఈజీగా ఉంది.
ఎప్పుడు కుప్పలు తెప్పలు పోసేసి కన్ఫ్యూజ్ అయ్యేదానికన్నా ఈజీగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 500 శారీస్ ఉన్నాయి. దీంట్లోనే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కస్టమర్స్.
అవును
అవునవును.
అంతా మేము వార్డ్రోబ్లోకి ఎట్లా పిక్ చేస్తామో కస్టమర్స్ కూడా అట్లనే ఇస్తాం.
అవును,
కానీ తొందరగా ఇప్పుడు సుప్రజ అన్నట్టు ఏంటంటే చాలా ఈజీగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు అండి, చాలా బాగున్నాయి.
ఈజీగా
ఇక అంటే అప్పటి నుంచి కూడా పర్చేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఖుషి కలెక్షన్ కానీ ఏమన్నారు తన సెలెక్షన్ అంతా?
చాలా బాగుందంటారు.
శారీస్
మార్కెట్లోకి మేమే ఫస్ట్ తీసుకొస్తున్నాం, మన తర్వాతే వస్తున్నాయి.
ఓ వస్తున్నాయి.
మంచి మంచి కాంపిటేటర్స్ కూడా రెడీ అయిపోయారు మనకి.
అచ్చా అచ్చా. ఓ అంతేలే.
మామూలుగా.
వన్స్ ఇప్పుడు ఇదివరకు ఏంటంటే యూట్యూబ్లో అవి లేవు కాబట్టి మీది మీకే ఉండేది, పెద్దగా బయట తెలిసేది కాదు, ఆ బ్రాండ్ నిలబడేది.
అవును అట్లా.
కానీ ఇప్పుడు ఏంటంటే మార్కెట్లోకి రావాల్సిన అవసరము. కర్మ ఏమిటంటే వీళ్ళకు మంచి ప్యూర్ తెస్తే దానికి సెమీ దిగిపోతుంది, అది వచ్చిన తలకాయపోటు.
ఇమిటేషన్ అంతే.
సో 100% ప్యూర్లో మీకు కావాలి అనుకుంటే ఈ శారీస్కి చీరలోకి వెళ్ళిపోతాం.
అంతే.
కానీ ఇప్పుడు యంగ్స్టర్స్ ఫాస్ట్గా అయిపోవాలి వాళ్ళకి.
షూర్.
ఈ పాప పెట్టింది మంచి ఐడియా.
అవును
మేమంటే కొంచెం ఏదో నస నస అనుకుంటాం, కానీ ఇప్పుడు
చాలా మంది
<laughs>
యంగ్స్టర్స్ మాత్రం ఈ పాప చాలా ఈజీగా సెలెక్షన్
అవును.
ఈ కాన్సెప్ట్ తనే తీసుకొచ్చిందండి, స్టారీ శారీ అని.
చేసుకునేదానికి కాన్సెప్ట్ బాగుంది.
మీరు ఇన్స్టాలో చూస్తే KHWAB BY KHUSHI అని చాలా కొన్ని ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి దీంట్లో.
ఓ అంటే స్టార్
సూపర్.
స్టార్ షేప్లో తీసుకొచ్చింది
షేప్లో. ఓకే ఓకే,
తను ఓన్
స్టారీ శారీ సీక్వెన్స్.
వర్క్ అంతా. ఓకే,
ఇది మేము తీసుకొచ్చినాక బయట రిలీజ్ అయినాయి, కానీ ఫస్ట్ తీసుకొచ్చింది.
అచ్చా,
దీంట్లో అన్ని పేస్టల్ షేడ్స్ దొరుకుతాయి, కాకపోతే అన్ని ప్రీ ఆర్డర్స్ అండి.
ఎంత బాగుంది. అచ్చా, చాలా బాగుందండి.
బ్లౌజ్ అండి
ఈ వర్క్ వీళ్ళ దగ్గర ఉన్న వర్కర్స్ చేస్తారు. ఇది స్టార్ స్టార్ అని ఇది చాలా బాగా పిల్లలు ఇష్టపడక నీట్గా ఉంది శారీ కూడా కదా, చాలా బాగుంది.
నీట్గా ఉంటుంది వర్క్, వెయిట్లెస్ ఉంటుంది.
లేదు హెవీ వర్క్ కాదు, చాలా బుర్ర బాగా ఉపయోగించింది మీ అమ్మాయి, అందానికి అందము ఉంది చీర, వాటికి బాగుంటుంది.
యంగ్స్టర్స్కి చాలా, ఈ ఫ్రెషర్స్కి, ఫేర్వెల్స్కి, కాన్వకేషన్ వాటికి పిల్లలు చాలా
ఎంతవరకు ఇది మనకి కాస్ట్ ఉండొచ్చు?
గ్రాడ్యుయేషన్కి
ఇది 10 లోపే అండి.
10 లోపు వచ్చేస్తాయి. ఎంత బాగుందో.
వెరీ నైస్.
మా అమ్మాయికి కూడా ఒకటి తీసుకుంటానండి, మా కోడలికిను. 10 లోపు ఎంత బాగుందో శారీ. నిజమే మరి క్లిక్ అవ్వదా డిజైన్ ఎంత బాగుంటే.
అన్ని పేస్టల్స్ ఉన్నాయి దీంట్లో.
<laughs> అమ్మ చీర తీసుకో.
రేంజ్ కూడా రీజనబుల్.
అందులో మీకు అన్ని పేస్టల్స్ దొరుకుతాయండి. మీరు పిక్ తీసుకోండి, మీరు పిక్ పెట్టేస్తే వాళ్ళు చక్కగా మీకు కలర్స్ చూపిస్తారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్
ఇది చూడండి, ఇది ఎక్స్క్లూజివ్. ఇది కూడా స్కాలఫ్ ఇస్తాడు.
ఓకే,
ఫ్యాబ్రిక్ చూడండి,
మంచి
ఫ్యాబ్రిక్ బాగుంది.
Pure tissue. ఇదంతా ఏంటంటే మేము టిష్యూ కలర్ తీసుకొని వర్క్ సెలెక్ట్ చేసి కాంబినేషన్ చేయిస్తున్నాం అన్నమాట.
గచ్చకాయ colour. Okay, silver and gold
చాలా చేయిస్తున్నారు, అందుకే సెలెక్టివ్గా కనిపిస్తున్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
సెలెక్టివ్గా కనిపిస్తుంది.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ఆల్మోస్ట్ 15,000.
15,000.
15,000 వరకు ఉంటుంది. ప్యూర్ వస్తుందండి. ఇందులో కూడా మీకు మంచి కలర్స్ అనేవి దొరుకుతాయి.
ఇమిటేషన్స్ అన్ని మన దగ్గర లేవండి అసలు.
లేవు అది.
మొత్తం ప్యూర్.
అవును, అంటే మీ బడ్జెట్ నుంచి మీరు ఒక 6,000 నుంచి కూడా మీరు ప్లాన్ చేసుకుంటే కూడా దొరుకుతాయి.
దీంట్లో 3-4 షేడ్స్.
ఇప్పుడు పెళ్లి కూతురికి ఒక మంచి సారీ సంగీత్కి వాటికి కావాలనుకున్నా కూడా కొంచెం మనం 15 పెడతాం కదా, అలా అనుకున్నప్పుడు మీరు ఈ స్టోర్ని విజిట్ చేయండి. ఇందులో కలర్స్, అదొక కలర్, ఆ కలర్, ఈ కలర్ అండి, 3 కలర్స్.
లిలాక్ ఒకటి, ఇదొకటి ఉంది.
ఇది కూడా కలర్ చూపించేమో, 3 కలర్స్ బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇవి మీరు 2 in 1గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక 4 టైమ్స్ శారీగా కట్టుకొని అవతల గాగ్రాగా కుట్టించేసుకోవచ్చు.
ఇది అటు వేసి అలా కూడా చేసేయచ్చు. అవును.
ఈ సారీ చూడండి, ఇది స్పెషాలిటీ ఏంటంటే వెల్వెట్, మొత్తం వెల్వెట్ ఫ్లవర్స్. ఇవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
అచ్చా. ఓ
అప్లిక్
క్రష్, ఇది బాడీ హగ్గింగ్ ఉంటుంది, టిష్యూలోనే మళ్ళీ పెద్ద పెద్ద దీంతో హైలైట్ చేసుకో.
ఓ ఒకసారి ఇట్లా చేయండి, ఇలా మనం కూడా కట్టచ్చు సుప్రజ.
మీరు ఒకసారి వేసుకొని చూస్తే
క్లాత్ చాలా బాగుంది.
ఇది బాగుంది.
ఇది ఏంటంటే ట్రాన్స్పరెంట్ ఉండదు, మనం కట్టుకున్నా కానీ కన్వీనియంట్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, కంఫర్ట్.
లేదు వా, కదా.
New design, new design.
నేనైతే నా design మార్చేస్తున్నానండి, పట్టు చీరలు కట్టను, ఇంకా వర్క్ శారీస్ బీడ్స్
ఆ పెళ్లి కూతురు అమ్మలకి వాళ్ళకి ఇటు సైడ్ అటు సైడ్ వియప్రాలు అన్నీ ఇవే తీసుకుంటున్నారు ఇప్పుడు.
అవును అవును.
అలా బాగుంటుంది కదా సంగీత్కి వాటికి కట్టడానికి
ఇప్పుడు ట్రెండ్
సంగీత్స్కి
చాలా బాగుంటుంది.
మారిందండి, ట్రెండ్ మారింది. మనం కూడా యంగ్గా కనపాలని అందువల్ల
ట్రెండ్ మారింది.
రిసెప్షన్స్కి కూడా తీసుకుంటున్నారు చాలామంది తీసుకుంటున్నారు.
ఈ బీడ్స్ వేసేటప్పటికి చాలా చక్కగా ఉందండి.
డెఫినెట్లీ
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ సారీ?
ఇది ఆల్మోస్ట్ 20 వరకు ఉంటుంది.
20 వరకు ఉంటుంది. చాలా బాగుందండి. మీకు కావాలంటే మీరు ముందుగా ఆర్డర్ పెట్టుకోవాలి, అంత తొందరగా దొరికే శారీస్ కాదు ఇవి.
అప్లిక్ వర్క్ చేయించాలి,
వెల్వెట్ అవును, ఇవి సింపుల్.
ఇవన్నీ సింపుల్ టిష్యూ, ఫ్యాబ్రిక్ మారదు మనకి.
ఓకే, ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఏదంటే
కానీ వర్క్ కొంచెము తగ్గుతుంది అంతే. వర్క్ తగ్గిన దానివల్ల రేట్ రీజనబుల్గా వస్తుంది మనకి. హెవీ
10 లోపు అండి ఇవన్నీ.
10 లోపు వచ్చేస్తాయండి.
వర్క్ కాదు, ఈజీగా సేమ్ అదే ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ మాత్రం చేంజ్ ఉండదు, అదే ప్యూర్
ఎంతసేపు మనకు వర్క్ మారుతుంది, ఫ్యాబ్రిక్ మాత్రం మార్చము.
What
ఎందుకంటే మనకు వర్క్ నిలబడాలంటే ఈ ఫ్యాబ్రిక్ వాడాల్సిందే.
ఉండాల్సిందే.
దీంట్లో కూడా ఇమిటేషన్స్ వచ్చినాయి కానీ మేము యూజ్ చేయము అసలు.
అవును, వద్దొద్దు, వేలాడిపోతుంది చీర. ఇదిగోండి, ఇవి 10 బిలో వరకు వస్తాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు చక్కగా వారితో మాట్లాడచ్చు. నెక్స్ట్ సారీ, ఇది మరొక డిజైన్, ఇది కూడా బాగుంది కదా.
ఇది ఆల్ ఓవర్ వస్తుందండి మొత్తం.
ఇది కూడా మనకి ఈ ఆర్గన్జాలో వీళ్ళ దగ్గర ఏంటంటే సాఫ్ట్, తర్వాత క్రష్లా ఉండడం, ఆ తర్వాత టిష్యూలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి. ఆర్గన్జా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా. దీని మీద వాళ్ళు ఏంటంటే మంచి వర్క్స్ అన్నీ కూడా హ్యాండ్ వర్క్స్. ఈ వాడినవన్నీ కూడా మంచి క్వాలిటీ వాడారు ఇందులో ఉన్నవన్నీ కూడా. ఇది కూడా చాలా, ఇందులో కలర్స్ దొరుకుతాయి. ప్లెయిన్ సింగిల్, మంచి వైట్ అండి, చాలా బాగుంది.
లేదండి, సింగిల్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది మనకి జార్జెట్, జార్జెట్లో కొంచెం హెవీగా వర్క్,
ఇది జార్జెట్,
ఈ వర్క్ ఏంటండి?
చాలా బాగుంది.
ఇది స్కాలప్ వర్క్ వచ్చింది మొత్తం, మోతీ వర్క్, పర్ల్ వర్క్.
స్కాన్ ఇది
మోతి వర్క్, అచ్చా, ఇదంతా మోతి వర్క్, మిడిల్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్లా ఇచ్చారు.
ఇప్పుడు మోతీ వర్క్ మళ్ళీ అడుగుతున్నారు చాలామంది నైట్
ఓ
ఓ
పార్టీస్కి.
ఇప్పుడు నైట్
అదే కదా, ఒకప్పుడు బాగా కట్టేవారు.
ఓ
అవును
ఒకప్పుడు బాగా కట్టేవారు,
మిర్రర్ వర్క్.
అవును.
చిన్న చిన్నగా వస్తుంది మిర్రర్స్ వచ్చి.
అవును,
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి.
ఇది ఒకసారి చూడండి, వెల్వెట్ క్రేప్ అంటారు, పేస్ట్ ఆర్గన్జా వస్తుంది, మంచి రెడ్
ఆర్గంజా ఫ్యాబ్రికే వస్తుంది.
బేస్ ఆర్గన్జా, కాకపోతే వెల్వెట్ మిక్స్ ఉంటుంది దాంట్లో.
ఓ అచ్చా, ఇందులో వెల్వెట్ మిక్స్ ఉంటుంది.
వెల్వెట్ క్రీప్ అంటాము.
ఓ
ఇది ఎంత అసలు ఎన్ని శారీస్ అంటే అసలు ఇంకా దీనికి లెక్కలేదు, చాలా సేల్ చేసాము.
న్యూ కలెక్షన్.
కదా, ఎంత బాగుందో.
న్యూ కలెక్షన్
ఫ్యాబ్రిక్ కూడా సుప్రజ కొంచెం ఏంటంటే మెత్తగా ఉంది, జారిపోతున్నట్టు అలా లేదు.
భలే బాగుంది, చాలా కంఫర్ట్ ఉంది.
చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది.
ప్లస్ ఇంత వర్క్ కూడా బాగా ఆగింది.
ఎంతండి రేటు?
9,000 రూపీస్, 9,000 రూపీస్.
రేట్ ఎంతండి?
9000లో ఎంత బాగుందండి శారీ కూడా చాలా
సూపర్.
ఇది మీరు మరీ
బాగుంది.
వర్క్ హెవీ ఉంది.
హెవీ వర్క్, బ్లౌజ్కి కూడా హెవీ వర్క్ వస్తుంది.
బ్లౌజ్, బ్లౌజ్
ఓకే,
మీకు కంఫర్టబుల్గా ఉంటుంది అసలు.
చూపించండి.
ఇది
అవును, చాలా
వర్క్ కూడా చాలా బాగుంది. క్లాత్ బ్లౌజ్ కూడా బాగా ఎక్కువ వర్క్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
వెరీ నైస్,
ఇలా వస్తుందండి శారీ. ఇది 9000 చేంజ్లో వస్తుంది. మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
రీజనబుల్ అండి, Very nice.
ఒక 50 శారీస్ సేల్ చేసామండి దీంట్లో,
చాలా బాగుంది, మంచి 50 బా.
9000 ఆ రేంజ్ వెరీ రిచ్.
చాలా రీజనబుల్
అవును, కానీ రిచ్ లుక్లో కనబడుతుంది కదా, చాలా బాగుంది.
30,000 లాగా అనిపిస్తుంది శారీ, చాలా బాగుంది.
మంచి శారీ అండి,
మీరు ఆ రేట్ చెప్పిన దాకా నేను కూడా 18, 19 ఉంటుందేమో అనుకున్నాను.
చాలా బాగుంది. ఇంకా చాలా చూడాలి, వీడియోని స్కిప్ చేయకండి.
బ్లాక్ మాత్రం కాదు అట్లా.
కాదు. ఇది రెడ్లో డార్క్ నేరేడు పండు కలర్ అంటారు కదా, అది డార్క్ డీప్ పర్పుల్ అంటారు.
Deep purple.
ఇది కూడా same fabric.
Same fabric, colour change మీకు.
9000.
దీంట్లో 4-5 షేడ్స్ వస్తాయి.
ఓ
ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి, అన్ని సోల్డ్ అవుట్.
కానీ బాగుంది చక్కగా 9000లో ఇంత మంచి heavy work తోటి బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఇచ్చారండి కదా, చాలా బాగుంది.
Super, very nice, చాలా బాగుంది, చాలా బాగుంది. రేంజ్కి అసలు సూపర్.
అవును, ఇందులో 4 కలర్స్ వరకు ఉన్నాయండి.
20,000 రేంజ్.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చిందండి. ఆవిడ బ్లౌజ్ పట్టుకుపోతుంది, చీర పట్టుకుపోతా.
ఇద్దరం కలిసి రెండు కలిసి చూద్దాం.
అది నెక్స్ట్. ఓకే,
ఇది టిష్యూ
ఇది మహారాణి కలెక్షన్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేసామండి.
ఇది మనకి ఏమొస్తుంది?
క్రష్ ఆర్గన్జా క్రష్లో
ఫ్రెష్
అచ్చచ్చా, మీరు బ్లౌజ్ తీయండి, తను బ్లౌజ్ తీస్తారు.
స్కాలప్ వర్క్తో వస్తుంది.
సుప్రజ ఒకసారి బ్లౌజ్ తీయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మనకి క్రష్ వస్తుంది, ప్యూర్ క్రష్ వస్తుంది చక్కగా.
మంచి కనకాంబరం పీచ్.
దీని మీద వర్క్, ఇంత వర్క్ ఆగాలంటే ఇది 100% ప్యూర్ ఉండాలి ఫ్యాబ్రిక్, లేకపోతే ఇంత వర్క్ ఆగదు.
ఇది మీకు అంత ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు, ప్యూర్ ఉండాలి. మీకు వెయిట్ లెస్ ఉంది కదండి, వెయిట్ లేదు కదా
బ్లౌజ్
వెయిట్
శారీ కూడా.
చాలా లైట్ వెయిట్,
లేదు, వెయిట్ లేదు,
చాలా మంది ఇంత వర్క్ చేసేసరికి వెయిట్ ఉందేమో అనుకుంటారు,
లైట్ వెయిట్
లేదు,
వెయిట్ ఉండదు.
లేదు, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
వెయిట్ లేదండి. కొంచెం మన ఏజ్ వాళ్ళం కావాలన్నా కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది అరౌండ్ 15,000.
15,000 ఉంది. Next sari
Super. Blouse heavy,
Deep green వస్తుందండి, మరి మీద హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఇక్కడ the colour గురించి కొట్టుకుంటున్నామండి. ఆ అమ్మాయి రామా green అంటుంది, ఈవిడేమో అలా అంటారు, నేనేమో సులోచన గ్రీన్ అంటా.
heavy blouse, copper sulphate
ఇది శారీ అంతా ప్లెయిన్ ఇచ్చాము, బ్లౌజ్ మాత్రం Highlight.
blouse heavy.
అచ్చా, ఎంత బాగుందో,
కొందరు బ్లౌజ్కే ప్రిఫరెన్స్ ఇస్తారండి, ఫ్రంట్ స్లీవ్స్కి.
అవును, వస్తారు స్లీవ్స్
స్లీవ్స్
ఎంత బాగుందోనండి. హెవీగా వచ్చింది చీర, మనకి సింపుల్ వస్తుంది, చక్కగా బ్లౌజు మంచి హెవీగా వచ్చింది. ఈ శారీ ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 11,
11.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్,
అంటే మీకు ఏదైనా గుర్తున్నంత వరకు చెప్తే ఎవరికైనా నచ్చింది ఉంటే వాళ్ళు తీసుకుంటారు.
అదే అండి 10, 11 అప్రాక్స్గా.
ఒకటే ప్యాటర్న్ కాకుండా ఇది వెరీ నైస్ కలర్, సూపర్.
అవును అవును, బ్లౌజ్ తీసుకోండి. ఎందుకు మేము ఇద్దరు అలా ఒక మాటకు వచ్చేసామంటే బ్లౌజ్ ఆవిడ కొనుక్కుంటుంది, చీర నేను కొనుక్కుంటాను.
ఇది కూడా క్రష్ అండి, కంఫర్టబుల్ ఉందా ఫ్యాబ్రిక్
ఎప్పుడైనా చీర ఇద్దరు మార్చుకోవచ్చు
కదా, కంఫర్ట్ ఉంది, చాలా కంఫర్ట్ ఉంది.
మీకు ఎక్కడైనా గుచ్చుకుంటుందా?
లేదండి, గుచ్చుకోవడం అస్సలు లేదు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే లైట్ వెయిట్,
లైట్ వెయిట్
చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్.
చూసే వాళ్ళకి హెవీగా కనిపిస్తుంది, మనం కట్టుకుంటే మాత్రం లైట్ వెయిట్.
అది ఫోటోలో చూసినప్పుడు అట్లా అనిపిస్తుంది కానీ పట్టుకుంటే
అవును
ఇది కూడా చూడండి,
రియల్గా
అవును,
బ్యాక్ నెక్, బ్యాక్ అన్న పెట్టుకోవచ్చు, మీకు కావాలంటే ఫ్రంట్ నెక్
అసలు
అచ్చా,
కూడా పెట్టుకోవచ్చు.
అంతా కలిస్తే 1 kg కూడా లేదండి.
అవును, అంతేనండి నిజంగా చెప్పాలంటే.
మొత్తం 1 kg కూడా లేదు నిజంగా చెప్పాలంటే
కానీ ఇప్పుడు తను శ్రావణి
ఇది ప్యూర్ క్రష్ వస్తుంది.
1 kg.
చెప్పినట్టు ఏంటంటే ఫ్యాబ్రిక్ కంఫర్ట్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ సారి ఇంకా బాగుందండి బాబు, వీడియో స్కిప్ చేయకండి.
ఇది కూడా scallop pearl work organza tissue based
ఇది కూడా మనకి organza వస్తుంది కదా. అచ్చా, టిష్యూ based వచ్చింది, cloth కూడా మంచిగా ఉంది, మెత్తగా
Tube pearl work, pearl
pearl work
pearl work
work different.
scallop వస్తుంది.
ఇలా వచ్చిందండి, మొత్తం పర్ల్ వర్క్ వచ్చింది చక్కగా ఇలా.
నీట్గా ఉంటుంది, వర్క్ కూడా నీట్గా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ లేవదు మనకి, తట్టదు.
వావ్ కదా, ఎక్కడ అసలు ఇబ్బంది పడుతున్నట్టు అలా లేదు, చక్కగా ఉంది, చాలా బాగుంది.
గాజు పట్టుకునేది కూడా ఏం లేదు. ఇది బ్లౌజు.
వీళ్ళు అనతి కాలంలో అంటే చాలా తొందరగానే ఇంత పెద్ద స్టోర్కి రాగలిగారంటే క్వాలిటీ, ఆ ధర అవన్నీ మెయింటైన్ చేయబట్టండి, లేకపోతే అంత సులువైన విషయం ఏం కాదు. వర్క్ శారీస్ నచ్చాలి.
అంత కాంపిటీషన్లో.
వర్క్ శారీస్ ప్రజెంట్ మార్కెట్లో మనకి 10, నేను కూడా షూటింగ్లు చేస్తూ ఉంటాను. ఇలా ఫ్యాబ్రిక్ ఇలా కంఫర్ట్గా అనిపించలేదండి, చాలా బాగున్నాయి. మీకు కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. బీడ్స్ కలెక్షన్ కూడా ఇక్కడ మీరు చక్కగా ఇట్లా మ్యాచింగ్ చేసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇప్పుడు ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్లో సంగీత్ కోసం వాటి కోసం చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారి కోసమే ఈ వీడియో స్పెషల్ అనుకోండి. ఇంకా తీసుకున్నారబ్బా.
ఇది పీచ్ అండి, ఇది కూడా మేమే డై చేయించాము.
ఓ అంటే మంచి వైట్ ఫ్యాబ్రిక్ తీసుకుని, అచ్చా, ఓ మీరు ఇలా చేస్తారు.
తీసుకొని వర్క్ సెలెక్ట్ చేసి
ఇది ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఏమో ఇప్పుడు Supraja చేతిలో ఉంది కదా, బ్లౌజ్ అలా డిజైన్ వస్తుంది, మీకు చక్కగా అర్థమయ్యేటట్టుగా.
బ్లౌజ్ మొత్తం highlight, heavy blouses, heavy blouse మీకైతే చాలా బాగా అంతే.
ఇవన్నీ మనకి 10 ఇంచ్ ఉంటాయి కదా, 10 పైనుంచి ఉంటాయండి ఇవన్నీ. అంటే లోపల ఉండవని కాదు, అవి ఎలాగో ఉంటాయి, మీరు స్టోర్కి వచ్చి
ఒక
లేదు, గట్టిగా
చూసుకోవచ్చు.
1000 అటు
ప్రైస్ చెప్పట్లేదు, ఇప్పుడు చెప్తే కస్టమర్స్ మళ్ళీ అదే ప్రైస్ పెట్టుకుంటారు.
అదే కదా, ఒక్కోసారి పొరపాటు పడచ్చు.
కరెక్ట్.
ఇది కూడా చాలా హై డిమాండ్ అండి మా దగ్గర.
వావ్, అసలు మామూలుగా లేదమ్మా,
ఇది సీక్వెన్స్,
Super sequence,
బాబ్బా బాబ్బా ఎంత బాగుందో కదా,
very nice. Cocktail party is very nice.
Blouse చూడండి, క్రేప్ బ్లౌజ్ వస్తుంది.
అద్దరిపోతుందండి చీర. వావ్,
ఫ్రంట్ బ్యాక్ మనకి డిజైన్ వస్తుంది.
Crepe blouse అండి, heavy blouse,
blouse క్రేప్లో ఇచ్చారు.
front back
crepe పైన మొత్తం sequence, స్లీవ్స్కి మొత్తం
wow, అసలు
sleeves
మీకు స్టిచ్ చేస్తే అసలు కనిపించదు.
ఇలా బ్లాక్ బీట్స్ చూడండి ఎలా ఉంది. కొడుకు పెళ్లి సంగీత్కి డ్యాన్స్ వేస్తే వియ్యాల వారు ఆగిపోవాల్సిందే, అంత బాగుంది.
ఆగిపోవాల్సింది. మనం మనవాడు పెళ్ళికి కట్టుకొని వేస్తాం.
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఏమైనా ఐడియా ఉందా చెప్పరా?
సూపర్.
సీక్రెట్. సో మీకు ఫోటో పెట్టుకోండి, మీకు నచ్చితే మీరు చక్కగా, అలా అని మరీ ఓ 30,000 40,000
అంటే ఒక
ఒకటి గ్యారంటీ ఇస్తా అండి, బయట కంటే మాత్రం డ్యామ్ షూర్గా మా దగ్గర రీజనబుల్ ఉంది.
కూడా కాదు, అది మాత్రం వాస్తవం అండి,
15 పైనే ఉంటుందా?
అంతే.
15 పైన ఉంటుంది.
20 లోపు
ఎందుకంటే చీరను బట్టి చెప్పేయచ్చు మనం,
15 అంటే మనం చెప్పామనుకోండి, అది
ఫ్యాబ్రిక్ చూస్తే మీకు అర్థమవుతుందండి.
చీరను బట్టి కూడా చెప్పేసేయచ్చండి మనం.
అంటే ఒక 1000 2000 అనేది కరెక్ట్గా ఇంకా తను కొత్తగా షాప్ పెట్టింది కదా, తను లేబుల్స్ కూడా ఇంకా వేయలేదు
అంతే.
వేయలేదు కొన్ని కొన్ని చీరల మీద.
కొన్ని కొన్ని చీరలకి తను.
ఇందాక మహారాణి కలెక్షన్లో క్రష్లో చూసాం కదా, సేమ్ టిష్యూ.
అవును, ఓ టిష్యూలో బా ఏమైనా ఉన్నాయి.
Organza tissue.
ఒక వర్క్ చీర కట్టాలనిపిస్తుంది శ్రావణి,
కలర్ సూపర్గా ఉంది.
కట్టేసుకోండి.
ఎంత బాగున్నాయండి చీరలు.
రోజు శ్రావణి దగ్గరకు వచ్చి ఒక చీర కట్టుకొని.
ఫస్ట్ అలా టేబుల్ మీద చీరలు చూపించేద్దాం అనుకున్నా, మనసు ఒప్పలేదు. ఇంక ఇలా చూపిస్తే మీకు అర్థమవుతుందని చక్కగా ఇలా చూపిస్తున్నా. బ్లౌజ్ కూడా మంచి సింపుల్ వర్క్ వచ్చిందండి, బార్డర్ కొంచెం హెవీగా ఇచ్చారు
ఎందుకంటే మరి దాన్ని హెవీ చేస్తే కలిసిపోతుంది
కదా,
అవును.
కదండి, హైలైట్ ఉండదు అని చెప్పేసి.
కలిసిపోతుంది. అంటే ప్రతి చిన్నది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేశారండి. అన్నీ కూడా వాళ్ళ అమ్మాయి ఓన్ డిజైనింగ్సే, మొత్తం తనే సెలెక్ట్ చేస్తుంది అన్నీ కూడా.
తను లా చేస్తూ ఇంత బాగా చేసిందంటే పాప చాలా క్రియేటివ్గా చేసింది.
అదే కదా,
వెరీ నైస్.
మామూలుగానే లా అంటే బుర్ర వాడాల్సిన పని.
అదే
ఇదే ఇది సెలబ్రిటీస్కి కూడా ఇచ్చాము.
వా అసలు
ఇది మేము డై చేయించినాము.
నెక్స్ట్ లెవెల్ అమ్మా చీర, అంతే కలర్ అద్భుతం.
ఇది కూడా మా ఈ కలర్ చాలా మంది ఇష్టపడుతున్నారు, ఫ్యాంటా ఆరెంజ్ అని
ఇప్పుడు ఫ్యాషన్ అండి
ఇప్పుడు బాగా
ఇప్పుడు బాగా ఫ్యాషన్.
ఫ్యాంటా, బాగా ఫ్యాంటా కలర్.
ఇష్టపడుతున్నారు ఫ్యాంటా కలర్.
ఇది కూడా కంప్లీట్గా మేమే డై చేయించాము.
మనం చిన్నప్పుడు గోల్డ్ స్పాట్ తాగేవాళ్ళం ఆ colour.
Gold spot, gold spot.
దీంట్లో 4 కలర్స్ రిలీజ్ చేసాం, 4 హిట్ అయినాయి అండి. ఎక్కువ ఇంక్ బ్లూ, ఆరెంజ్
అచ్చా
Very nice.
బాగా వచ్చింది.
ఓకే,
దీంట్లో ఇంకొక కొత్త కలర్.
ఇది ఎంత పాప శారీ?
ఇది అరౌండ్ మనకు 10,000లో వచ్చేస్తుంది.
10,000.
10,000 బాగుందండి
మీరు ఓన్లీ బ్లౌజ్ చేస్తేనే 5,000 to 6,000 charge చేస్తారు బయట.
కదా.
Yeah, correct correct.
దీంట్లో మనం ఫ్యాబ్రిక్ ఇస్తున్నాము, మొత్తం వర్క్
ప్లస్ చీర
చీరలు వర్క్ ఇస్తున్నాం.
ఇస్తున్నాం,
అంచంతా
ఒక మాటలో
హెవీ బ్లౌజ్.
ఇస్తున్నారు కదా.
చెప్పిన 10 అన్నా కూడా చీప్ అంటాను నేను.
అదే అండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఎందుకంటే 10 లోపు నేను చాలా చోట్ల షాప్స్లో వర్క్ శారీస్ చేస్తాను. ఆ క్వాలిటీ చాలా నార్మల్గా అనిపిస్తూ ఉంటుందండి. ఇది complete light weight costly sari. అసలు మనం కట్టుకున్నా కూడా చీర బట్టే అవతల వాళ్ళు చెప్పేయచ్చు ఎంత బాగుంది అనేది.
అందులో మనం కానీ వర్క్ చేపిస్తే వాళ్ళు లాగి పెట్టినప్పుడు ఇట్లా గుడు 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 బాబు అనేది ఒక
అవును,
ఇది చూడండి ఎక్కడ మీకు
రకంగా వస్తుంది. అట్లా లేదు, కరెక్ట్గా డిసెంబర్ కలర్,
ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇలా పట్టుకోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ ఏంటంటే డిసెంబర్ కలర్ అండి.
బా ఎప్పటి డిసెంబర్ పువ్వు కలర్, మా పాత రోజులు గుర్తుకొస్తున్నాయి.
డిసెంబర్ కలర్, బ్లూ కలర్,
ఇది డిసెంబర్ పువ్వు కలరు, ఇది గోల్డ్ స్పాట్ కలర్ అండి.
డిసెంబర్ gold
next చీర ఇంకా బాగుంది, వీడియోని స్కిప్ చేయకండి. ఇది క్రేప్ కదా, ప్యూర్ క్రేప్ కానీ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
ఇది ప్యూర్ క్రేప్ అండి, షినాన్ క్రేప్ అని కూడా అంటారు, కానీ మేమైతే క్రేప్ అని అంటాం.
క్రేప్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. దీని మీద వర్క్ చూడండి, స్కాలప్ ఇచ్చి ఎంత బాగా చేశారో, చాలా బాగా చేశారు.
ఇది కూడా dye half and half
okay, orange and
Half and half
pink.
Rani colour, very nice.
అసలు మామూలుగా లేదండి. పార్టీలు ఇది వేసుకుని దీనికి మ్యాచింగ్ చక్కటి బీడ్స్ వేసుకుంటే కదా చాలా బాగుంది.
ఈ కాంబినేషన్ సూపర్, వెరీ నైస్.
నెక్ కూడా ఎంత బాగా వర్క్ చేశారండి.
నీట్గా.
ఇక నెక్స్ట్ టైం మా అమ్మాయి డిజైనర్ శారీ అని అంటే మాకు శ్రావణి దగ్గర అంతే, సమస్య లేదు ఇంకా, అంత బాగున్నాయి,
ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఇస్తారండి.
అవును,
నెక్స్ట్
చాలా బాగుంది. అసలు ఈ బ్లౌజే చాలా బాగుందమ్మా. బ్లౌజ్ అసలు నెక్లెస్ మోడల్ కింద
దీని మీదకి ఆ కాస్ట్లీ పర్ల్ కానీ వేసేసుకుంటే ఎవర్ గ్రీన్, ఇంకంతే.
చాలండి, అంతే కదా, ఎంత బాగుంది
యాక్చువల్ వీటికి గోల్డ్ జ్యువెలరీ కంటే డైమండ్స్ బీట్స్ ఎక్కువ
బీడ్స్ అవును బాగుంటాయి.
అంతే. బీడ్సే బాగుంటాయి
ఎప్పుడు ఈ ఫ్యాన్సీ టైప్ అంతా బీడ్సేనమ్మా,
సెలబ్రిటీ స్టైల్లో ఉంటుంది.
అంతే.
గోల్డ్ పెట్టనే కూడా.
అవును
లేదంటే మీరు చెప్పినట్టు అట్లా హ్యాంగింగ్ విక్టోరియా పెట్టేసేసి ఒక చైన్ వేసుకొని, లేదంటే అసలు ఇప్పుడు చైన్ కూడా ఇట్లా, అది కూడా ఒక
అవును,
అవును, ఫ్యాషన్ అంటే మీకు చీర కూడా మంచి హైలైట్ అవుతుంది కాబట్టి
ఫ్యాషన్. ప్రతిసారి దండలు వేయడం కూడా లేదన్నమాట అంత. కాబట్టి పిల్లలు ఏంటంటే అటు పెద్ద హ్యాంగింగ్స్ పెట్టేసుకొని ఊరికే వదిలేస్తున్నారు, స్లీవ్లెస్ బ్లౌజ్ వేసేసుకొని.
వదిలేస్తున్నారు. కొంచెం మన ఏజ్ వాళ్ళం ఏంటంటే కొంచెం బీడ్స్ అట్లా వేసుకోవచ్చు.
మాకేదో కొంచెం అట్లా లైట్గా బీడ్స్ అట్లా వేసుకోవడం వల్ల బాగుంది.
ఇలా ఇవి మాత్రమే కాదండి, అసలు వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే నేను ఇలా చూపిస్తున్న కొద్దీ మీరు అన్నీ ఇలాగే తీసేసుకుంటారు, అలా కాదు.
సూపర్.
స్టోర్ని ఒకసారి మీరు విజిట్ చేయండి, KHWAB BY KHUSHI. So మనకి శ్రావణి జ్యువెలర్స్, ఈ శారీ స్టోర్, ఈ రెండు కూడా ఒక చోటే ఉన్నాయి. ఇటువంటి డిజైనర్ శారీస్ నేను మాత్రం చెప్పగలనండి, ఎక్కడా లేవు. ఇంత కలెక్షన్ అయితే లేదు. ఉన్నాయి కానీ ఏదో మాకు మహా అయితే ఒక 10 దొరుకుతాయేమో అంతే. ఆ 10లోనే కష్టపడి సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ 500 శారీస్ పైన ఉన్నాయి, ఇంకా గొడవల్లో ఉన్నాయి. సో మీకేంటంటే మీరు నచ్చిన కలరు, మీ బడ్జెట్, మీకు నచ్చిన వర్క్ అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంత మంచి చీర కొనుక్కున్నాం, దానికి మ్యాచింగ్ మంచి బీడ్స్ లేకపోతే బాగోదు, మళ్ళీ దానికి ఎక్కడ తిరగం అని అనుకోకర్లా. మా శ్రావణి రెడ్డి చక్కగా మాకు సెలెక్షన్ చేసి పెడుతుంది. సో మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే హాయిగా అలా బీడ్స్ కూడా తీసుకొచ్చండి. నేను ఈ వీడియో రీల్లో లింక్ కూడా నేను బీడ్స్ ఇస్తాను. బీడ్స్ దాన్ని అక్కడ లింక్ ఏమో శారీస్ ఇస్తాను. సో మీరు అలా కన్ఫ్యూజ్ కాకుండా ఎలా కావాలంటే అలా మీరు ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీ అమ్మాయికి నా బ్లెస్సింగ్స్, ఎందుకంటే తనున్న ప్రొఫెషన్కి లా అంటే ఎంత మైండ్తో వర్కో మనకు తెలుసు.
Thank you అండి.
అటువంటి బిజీ వర్క్లో ఉండి కూడా తనకున్న ప్యాషన్ ఇంత శ్రద్ధగా పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. చాలా బాగున్నాయి. సో మరి ఇప్పుడు కొత్త స్టోర్ వచ్చి మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 5లో ఉందండి, జీవీకే మాల్కి చాలా దగ్గర. సో ఒకేసారి మీరు డిజైనర్ శారీ, మ్యాచింగ్ బీడ్స్ రెండు తీసుకుని వెళ్ళిపోవచ్చు. Thank you so much అమ్మా.
Thank you అండి. Thank you.
Thank you అండి.